నేను వరలక్ష్మి వ్రతం స్టార్ట్ చేసి టెన్ ఇయర్స్ అవుతుంది. టెన్ ఇయర్స్లో నేను మ్యాక్సిమం అమ్మవారికి శారీ డ్రేపింగ్ అనేది ఇవాళ చూపించే విధంగా చేశానన్నమాట. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది అనమాట. అయితే ఇవాళ తీసుకున్న శారీ వచ్చేసి ఇది. ఇందులో బ్లౌజ్ కూడా ఉంది. నేను బ్లౌజ్ని ముందు కట్ చేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే కట్ చేయొచ్చు, లేదంటే అలాగా కూడా పెట్టి కట్టేయచ్చు అనమాట. ఇప్పుడు శారీని హాఫ్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. అయితే మనం తీసుకున్న శారీని బట్టి ఉంటుందన్నమాట ఫోల్డింగ్ అనేది. ఇక్కడ శారీకి బార్డర్ కొంచెం పెద్దగా ఉంది కదా, అందుకనేసి శారీ కొంచెం పొడుగు కనిపించేలాగా ఈ బార్డర్ని మనం ఈక్వల్గా కాకుండా కొంచెం పైకి కిందికి పెట్టుకోవాలి ఈ విధంగా. ముందు అప్పుడు మనకు శారీ అనేది కొంచెం పెద్దగా కనిపిస్తుంది, ఓన్లీ బార్డర్ కనిపించకుండా. సో ఇప్పుడు నేను దీనికి సెంటర్ మొత్తాన్ని కూడా ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటున్నాను. ఇలా హాఫ్లోకి తీసుకున్న తర్వాత ఎండ్కి వచ్చేసరికి పళ్ళు దగ్గర at least one meter one and half meter వరకు అయితే వదిలేసేయాలి. ఇలా వదిలేసిన తర్వాత ఇప్పుడు మనము దీనికి ప్లేట్స్ వేసుకుందాము. ఇక్కడ నేను స్టార్టింగ్ దగ్గర నుండి ఇలా స్టార్ట్ చేశాను. ఇంకా కంటిన్యూస్గా మనము వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు వదిలేసేంత వరకు ప్లేట్స్ అనేది వేసేసుకోవాలి. బిగినర్స్కి ఇలా పర్ఫెక్ట్గా చేతి మీద రాకపోతే మీరు కింద అయినా సరే పెట్టేసి ప్లేట్స్ అనేటివి సెట్ చేసేసుకోవచ్చు. ఇలా చేసేసిన తర్వాత దీనికి మనము పిన్స్ తోటి సేవ్ చేసుకోవాలి. పిన్స్ వచ్చేసి మనం బట్టలకు పెడతాం కదా, అలాంటివి కొత్తగా ఉంటే అది యూజ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ అన్నీ సెట్ చేసేసుకున్నాను. తర్వాత ఈ పిన్స్ నేను ఎప్పుడు కూడా పూజ కోసం అనేసి సెట్ అలా పెట్టేస్తూ ఉంటానన్నమాట, అవే యూజ్ చేస్తాను. అది పెట్టేశాను. ఇప్పుడు పళ్ళు సైడు పళ్ళుని మొత్తం ఓపెన్ చేసేసుకొని ఈ విధంగా ప్లేట్స్ వేసేసుకోవాలి. అయితే మనము కొంచెం చిన్న సైజులో తీసుకోవాలి, అమ్మవారు చిన్నగా ఉంటారు కదా, అందుకనేసి ఇలా చిన్న సైజులో తీసుకున్నాం అనుకోండి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో శారీ మొత్తం కూడా ఇలా తీసేసుకున్నాను. నేను చెప్పాను కదా one meter one and half meter వరకు అనేసి, అక్కడి వరకు మనం ఇలా ప్లేట్స్ వేసేసుకొని పిన్స్ తోటి సేవ్ చేసేసుకోవాలి. అయితే నేను ఇక్కడ సెంటర్లో ఒకటి పెట్టాను అండ్ లాస్ట్లో ఒకటి పెట్టాను. మొత్తం మూడు పిన్స్ అయితే పెట్టేశాను అనమాట. సో ఫైనల్గా శారీ అయితే ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా సెట్ చేసేసాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఒక టేబుల్ తీసుకొని దాని మీద ఒక డబ్బా, అలాగే ఒక చిన్న బిందె, దాని మీద ఒక చిన్న చెంబు, ఈ మూడు ఉంటే చాలు మనకు శారీ డ్రేపింగ్ అనేది ఈజీగా చేసేయచ్చు. అయితే మీరు ఇందులో వెయిట్ కోసం బియ్యం వేసి కూడా పెట్టవచ్చు అనమాట, కదలకుండా అండ్ బాగుంటుంది. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను కాబట్టి ఇప్పుడైతే ఏమి వేయలేదు. తర్వాత శారీని ముందుగా ఇలా నీట్గా చుట్టూ సెట్ చేసేసుకొని బిందెలోకి ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని కొంచెం ప్లేట్స్ అన్నిటివి బయటికి ఇలా వచ్చేలాగా సెట్ చేసేసుకోవాలి. తర్వాత ఒక తాడుతోటి దీన్ని కట్టేసేయాలి. ఇలా కట్టేసిన తర్వాత మనము ప్లేట్స్ని నీట్గా సెట్టింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇది మనము మొత్తం శారీ డ్రేపింగ్ చేసిన తర్వాత కూడా చేసుకోవచ్చు. ఒక చెంబులో బియ్యం వేసుకున్నాం కదా, మనం పూజ చేసే రోజు బియ్యంతో పాటు పసుపు, కుంకుమ, ఒక పువ్వు కూడా వేయాలి. ఇలా వేసేసి ఇలా సెట్ చేసేసుకుందాము. దీనికి ఒక స్టిక్ కూడా కట్టేసాను అనమాట.
ఇప్పుడు మనం ఏదైతే కొంగు రెడీ చేసుకున్నామో దీన్ని ఇలా ముందు సైడ్ కాకుండా వెనుక వైపు నుండి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ముందు వైపుకి తీసుకుంటూ స్టిక్ మీదకి వేసేసుకోవాలి. అయితే కొంచెం ఇలా ప్లేట్స్ని సెట్ చేసుకోవాలి, అలా చేసుకుంటూ వేయాలన్నమాట. అంటే మనకి ఎక్కడి వరకు శారీ వస్తుందో చెక్ చేసుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత ఫ్రంట్కి వచ్చేసి ఇలా వచ్చేస్తుంది అనమాట సైడ్ నుండి. అయితే ముందు నేను పళ్ళు ఏదైతే ఉందో ఫ్రంట్ సైడ్ది అది సెట్ చేసుకుంటున్నాను. ఇక్కడ పిన్ పెట్టాం కదా, ఆ పిన్ తీసేసి కొంచెం ప్లేట్స్ అన్నిటిని కూడా ఇలా వెడల్పుగా చేసుకున్నాం అనుకోండి, లుక్ వైజ్ బాగుంటుంది. ముందు వైపు నుండి ఆ చెంబు కనిపించకుండా కవర్ చేసేసుకోవాలి. అదేవిధంగా స్టిక్ ఉంది కదా, స్టిక్ కూడా కనిపించకుండా శారీతోనే కవర్ చేసేసుకోవాలి. ఇలా కవర్ చేసేసిన తర్వాత ఇలా వచ్చేస్తుంది. ఇదంతా సెట్ చేసుకున్నాం అనుకోండి. తర్వాత మనం ఇక్కడ పళ్ళు దగ్గర స్టార్టింగ్లో ఒక పిన్ పెట్టాం కదా, ఆ పిన్ని ఇలా తీసేసి ఒక పళ్ళు లేయర్ని తీసేసి లోపటి నుండి పిన్ పెట్టేసుకోవాలి. వెనకాల వైపు చీర ఉంటుంది, ఆ చీరను కూడా పట్టుకొని ఇలా మొత్తం పిన్ పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఇలా సెట్ అయిపోతుంది. అండ్ రెండు సైడ్లు బ్యాంగిల్స్ వేసేసుకోవాలి. సో ఈ విధంగా అయితే మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మీరు కావాలనుకుంటే సెట్ కూడా చేసేసుకోవచ్చు మొత్తం నీట్గా. ఇంకా మన దగ్గర ఉన్న జ్యువెలరీ మొత్తం కూడా అమ్మవారికి వేసేయచ్చు అనమాట. నేను అమ్మవారి కోసం అనేసి కొన్ని జ్యువెలరీ అలాగే పెడుతూ ఉంటాను, ఎవ్రీ ఇయర్ కూడా అవే వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఫేస్ కూడా అన్నీ కూడా అటాచ్ చేసేసుకున్నాను. పువ్వులు వచ్చేసి మనం ఏ రోజైతే పూజ చేస్తామో ఆ రోజు పువ్వులు ఒరిజినల్ పువ్వులు ఉంటాయి కదా, అవి వేయండి. జడ అయితే కంపల్సరీ ట్రై చేయండి, లుక్ చాలా బాగా వస్తారు, స్వయంగా అమ్మవారి ఇంటికి వచ్చినట్టుగా ఉంటుంది. Thank you so much for watching this video.